డాక్టర్ గారు కూడా. నేను చాలా ఏళ్ళు అనేక సభల్లో అమ్మ గురించి పాడాను. నాకు మా అమ్మ అంటే ఇష్టం, ప్రతి వారికి ఇష్టమే. అమ్మ అంటే ఎందుకు ఇష్టం ఉండదు? కానీ చాలా ఏళ్ళు పాడుతుంటే అందరూ వచ్చి వినేవారు. సో అమ్మ ఒకవైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు. దేవుడు ఒకవైపు, అమ్మ ఒక ఒకవైపు ఉంటే నేను ఎప్పుడూ అమ్మ వైపే ఒరుగుతాను అని. నిజమే, చాలా ప్రాక్టికల్గా మీకే అనిపిస్తుంది మీకు అమ్మ అంటే ఎంత ప్రేమ ఉంటుందో నేను చెప్తే తెలుస్తుంది మీకు. నేను పొద్దున్నే లేచి ఫస్ట్ ఫోన్ కాల్ మా అమ్మకి చేస్తాను. అమ్మ బాగున్నావా అంట. వెంటనే మా అమ్మ అవతల నుంచి బాగానే ఉన్నాను రా, నీకు డబ్బులు అయిపోతే ఫోన్ పెట్టి అంటది మా అమ్మ. ఇన్నేళ్ళైనా కూడా రోజు ఇదే మాట మాట్లాడుతుంది మా అమ్మ. ఫస్ట్ ఫోన్ కాల్ చేస్తే మా అమ్మకి. అంటే అమ్మ అంటే అమ్మ గురించి చెప్తూ ఉంటే అదొక కావ్యం. నేను అంటే బేసిక్గా అమ్మ చూడండి, ఇప్పుడు భార్య ఒకలాగా ప్రశ్నలు అడుగుతుంది, పిల్లలు ఒకలా అడుగుతారు. నేను యుఎస్ వెళ్ళి అర్జెంట్గా స్టేజ్ ఎక్కబోతూ అర్జెంట్గా ప్రోగ్రాము రెడీ అయిపోతుంటే శ్రీనివాస్ గారు స్టేజ్ మీద రావాలి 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 అంటుంటే ఉండవా, పొద్దునే మా అమ్మతో మాట్లాడాలి అని నేను మా అమ్మ కోసం ఫోన్ చేయాలని ఫోన్ తీసుకుని ఫోన్ చేస్తే మా నాన్నగారు ఫోన్ ఎత్తారు. నాన్నగారు బాగున్నారా అన్న. రే బాగానే ఉన్నావు కదా, జాగ్రత్త టప్ అని ఫోన్ పెట్టాడు మా నాన్న. మా నాన్నలందరూ అలాగే గోడ మీద పిడకొట్టినట్టు పిల్లలతో మాట్లాడతారు, అందరూ అంతే, సరిగ్గా మాట్లాడరు. మా నాన్న కూడా అలాగే మాట్లాడాడు. సరే మా అమ్మ ఫోన్ ఎత్తలేని చెప్పి మా ఆవిడికి ఫోన్ చేశాను. సురేఖ బాగున్నావా అన్న. ఆ బాగానే ఉన్నాను కానీ లగేజ్ అది బాగానే వచ్చిందా అని అడిగింది మా ఆవిడ. మా ఆవిడకి నా లగేజ్ మీద ఇంట్రెస్ట్, ఏదైనా ఏదైనా తక్కువైంది అనుకో నన్ను తిడుతున్నాను, తను తిడతానేమోనని భయం. సరే మా అమ్మాయి నాన్న డోరా బొమ్మ కొనిపెట్టు తీసుకురా అని చెప్పింది. ఓకేనమ్మా అన్న. చెన్నై ఫోన్ చేశా మా అత్తగారికి, అత్తయ్య బాగున్నారా అన్న. వెంటనే మా అత్తగారు ఆరోగ్యం జాగ్రత్త అయ్యా అంది ఆవిడ. Thanks అత్తయ్య అన్న. వచ్చేస్తున్నానయ్యా ఉండండి ఆ స్టేజ్ మీదకి ఉండండి అని చెప్పి స్టేజ్ మీదకి వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఫోన్ చేసా. పాలకొల్లు రింగ్ అవుతుంది ఫోను. మా అమ్మ ఎత్తింది ఫోను. అమ్మ బాగున్నావా అన్న. వెంటనే మా అమ్మ అవతల నుంచి ఎరా నాన్న ఏమన్నా తిన్నావురా నాన్న అని అడిగింది అమ్మ. అది అమ్మ అంటే, that is mother.
ఈ భూప్రపంచంలో ఎవ్వరు ఎప్పుడు ఎన్నడు ఎవడు అడగడండి. నా దగ్గర రెండు సెల్ ఫోన్లు ఉన్నాయి. చాలా మంది ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు. రియల్ ఎస్టేట్ బిజినెస్ గురించి మాట్లాడతాడు తప్ప ఎవడు కూడా భావన తిన్నావరా అని ఎవడు అడగడు. ఇలా అడిగే ఒకే ఒక్క మనిషి అమ్మ. నేను మాట్లాడేది అమ్మతనం గురించి. ఆ అమ్మతనం ఎక్కడ ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది. నాన్న గొప్ప నాన్న ఎప్పుడవుతాడంటే, కృష్ణారావు గారు వెరీ వెరీ ఇంట్రెస్టింగ్, చాలా మంది చెప్పండి ఈ విషయం. సున్నాని గారు, మీకు చాలా మంది పేషెంట్లు వస్తారు కదా. అమెరికాలో ఒక అమ్మాయి ఒక అమ్మాయిని పెద్ద ఇంటర్వ్యూలో కూర్చోబెట్టారు. చాలా పాపులర్ టీవీ షో. అమ్మాయిని నువ్వు ఎందుకు ఇక్కడ టీవీ ఇంటర్వ్యూలో కూర్చోబెట్టారు నీకు తెలుసా లైవ్లో అని అడిగారు. ఎస్ I know. అమ్మాయి వయసు ఎంత? నాలుగేళ్ళు. ఎస్ because నా వీడియోస్ అన్నీ బాగా పాపులరు, నాకు కోట్ల కోట్ల మంది వ్యూవర్స్ ఉన్నారు, అందుకని నేను పాపులరు, నా వీడియోస్ అందరూ జనం చూస్తుంటారు అని చెప్పింది. చాలా జాగ్రత్తగా వినండి ఇది మీరు. వెంటనే అతను అడిగాడు, ఆ వీడియోస్ అన్నీ మీ ఫాదర్ తీశాడా అని అడిగాడు. అంటే వెంటనే అమ్మాయి నో, మా ఫాదర్ తీలే, మా డాడీ తీశాడని చెప్పింది. అంటాడు షాక్ అయినాడు. కరెక్టే కదా, బయలాజికల్గా కంటే తల్లిదండ్రులు అవుతారు. మనం బాగా పెంచితే మనం అమ్మా నాన్నలు అవుతాం. అది మీరు గుర్తుపెట్టుకోవాలా. ఆ చిన్న పిల్ల ఎంత వేదాంతం చెప్పింది. ఫాదర్ మదర్ అని అడుగుతాం దీంట్లో అప్లికేషన్లో, ఫాదర్ మదర్ పేర్లు చెప్పు, నీ తల్లిదండ్రుల పేర్లు రాయంటాం, రాసేస్తాం. కానీ మనం పిల్లలతో పాటు హాయిగా ప్రయాణం చేస్తేనే మనం అమ్మా నాన్నలు అవుతామని ఆ చిన్న పిల్ల దగ్గర నేను నేర్చుకున్నాను. నాలుగేళ్ల పిల్ల, పిల్ల గట్టిగా చప్పట్లు కొట్టండి మీరందరూ. అమ్మకి మమ్మీకి మదర్కి తేడా చెప్పింది, ఫాదర్కి డాడీకి తేడా చెప్పింది. అలా ఉండాలి. నేను కూడా నాన్న గురించి ఎవరో మీరు గజల్స్ పాడరేంటని అడిగితే నేను కూడా ఏం పాడతామండి నాన్న మీద చెప్పాను కదా, మా నాన్నగారు ఎలా మాట్లాడతారో గోడకేసి పిడక కొట్టినట్టు అలా ఉంటుంది మా నాన్నగారితో. ఏం రాస్తామండి మా నాన్న గురించి? ఎందుకంటే చిన్నప్పుడు అమ్మ మీద వ్యాసం రాయమంటే పది పేజీలు రాశాను. నాన్న మీద చెప్పరా అంటే రెండే రెండు ముక్కలు రాశాను. నాన్న నన్ను కనెను, ఫీజు కట్టాను అని రాశాను, అంతే. ఇంత మించి నాన్న గురించి ఏముంటుంది రాయడానికి? మనం ఎప్పుడైనా పిల్లలతో గడిపామా? ఆడికి బుద్ధి వచ్చిందని మనం ఎప్పుడైనా గడిపామా?
ఆ మధ్య ఇంజనీరింగ్ కాలేజీలో కుర్రాన్ని అడిగా, ఒరే నాన్న గురించి ఒక్క ముక్కలో చెప్పరా అన్న. వాడు వెంటనే లేచి నేను చెప్తాను సార్ అన్నాడు. చెప్పన్నా. నాన్న అనగా ఏటీఎం అని చెప్పాడు. అంటే నాన్న డబ్బులు డ్రా చేసుకోవడం తప్ప దేనికి పనికిరాడు వీడు అని వాడి ఉద్దేశం. నేను బహుశా అలాగే అనుకున్నానేమో. కానీ నాకు కూతురు పుట్టిన తర్వాత, తనకి ఏడెనిమిదేళ్ల వయసు వచ్చిన తర్వాత రోజు చాచా నెహ్రూ పార్కులోకి నేను వాకింగ్ తీసుకెళ్తాను. నేను వెళ్తాను రోజు. మా అమ్మాయిని కూడా తీసుకెళ్తుంటే మా అమ్మాయికి నేను, ఇదిగో అమ్మా ఇది నీలాంబరి రాగం, ఇది ఖమాస్ రాగము, ఇది భైరవి, ఇగో ఇలా ఇలా రాగాల గురించి చెప్తూ పాడిస్తుంటాను వెళ్తూ వెళ్తూ వెళ్తూ. ఒక రోజు అలా మా అమ్మాయి ముందు నడుస్తున్నా, వెనకాల నడుస్తున్నా, గోకుని గుర్తొచ్చాడు మా నాన్నగారు. ఇదేంటి చిన్నప్పుడు ఇప్పుడు నా సంస్కృతిని తీసుకుని నేను ఇలా వెళ్తూ నేను చాలా ఊహించుకున్నాను కదా, మరి మా నాన్న కూడా చిన్నప్పుడు అంటే నాకు బుద్ధి తెలియనప్పుడు మా నాన్న కూడా నన్ను ఇలాగే పెంచుతూ ఆయన చాలా నా గురించి అనుకుని ఉంటాడు కదా, మరి బొత్తిగా నేను నాన్నని ఏటీఎం అనేసానేంటి అని ఫీల్ అయ్యి నాన్న మీద ఓ గజల్ తీసుకురావాలని రెంటాల వెంకటేశ్వరరావు గారితో మాట్లాడి ఒక అందమైన గజల్ తీసుకొచ్చా. పాడమంటారా? ఈ గజల్తో నా కార్యక్రమాన్ని ముగిస్తాను. నాన్న, నేను ఇప్పుడు పాడాను కదా ఈ గజల్, చాలా చోట్ల మీకు వాట్సాప్లో వస్తుంది ఇది, కానీ అందరూ చరివిత చరణంగా మాకు కావాలి అని అడుగుతుంటారు, మీకోసం పాడుతున్నా. నేను కూడా ఏటీఎం అనే అనుకున్నా నాన్నని, కానీ ఈ గజల్ రాసిన తర్వాత పాడిన తర్వాత నాకు అనిపించింది, నాన్న ఏటీఎం కాదురా, నాన్న ఆల్మైటీ రా అని అనిపించింది నాకు. నాన్న నిజమైన దేవుడు రా అనిపించింది. ఇక్కడ మీరు ఉంటారు. ఈ గజల్ నాకు ఎందుకు రాయాలి పాడాలనిపించిందంటే, నేను విజయవాడలో రాత్రి పన్నెండు గంటలకి నేను కారులో వెళ్తుంటే హైదరాబాద్కి పన్నెండు గంటల నుంచి తెల్లారగట్ల ఐదు గంటల వరకు నేను లేచే ఉన్నాను. ఎక్కడ రాత్రి హోటల్ దగ్గర కానీ, కూల్ డ్రింక్ షాపుల దగ్గర కానీ, టోల్ గేట్ దగ్గర కానీ, ఏ బస్సు డ్రైవర్లలో కానీ, ఆటో డ్రైవర్లో కానీ, ట్రాక్టర్ డ్రైవర్లో కానీ రాత్రి నేను అమ్మని చూడలే. రాత్రంతా నేను నాన్నల్నే చూస్తూ ఉన్నా. రాత్రంతా నాన్న రాత్రి నడిచే సూర్యుడు రా అని అనిపించింది. కానీ వాళ్ళ పిల్లలు హ్యాపీగా పడుకుంటారు. పాపం రాత్రి నాన్నలా చక్రం తిప్పుతూనే ఉంటాడు. రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు హోటల్స్ లో సర్వర్గా పనిచేస్తూనే ఉంటారు నాన్నలు. ఈ నాన్న కష్టం బిడ్డలకి తెలిసేది ఎప్పుడు? ఈ గజలు వినండి. స స చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. యాభై ఒడిలో ఉన్నా నాన్న విలువేంటో నాకు తెలియలే. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని, చిన్నప్పుడు నాన్న చొక్కా తొడుగుతుంటే చొక్కా తొడుగుతున్నాడు అనుకున్నాను నేను. కానీ నాన్న మనసులో ఏముందో అర్థం కాలేదు చొక్కా వేస్తున్నప్పుడు నాకు. నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని కనిపించని కవచమొకటి కడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చిన్నప్పుడు మా నాన్న నన్ను ఇలా పట్టుకుని పైకి ఎగరేసి మళ్ళీ పట్టుకునేవాడు. ఆడుకుంటున్నాడేమో అనుకున్నాను నాన్న, కానీ నాన్న మనసులో నాకేముందో అర్థం కాలే. ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసు గాని, ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసు గాని, తన కన్నా ఎత్తున నిలబెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, నడక నేర్పుతున్నాడు అనుకున్నా నాన్న, కానీ నాన్న మనసులో ఏముందో అర్థం కాలే. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, నాన్న సైకిల్ రిపేర్ చేస్తుంటాడు. ఏ సండే వస్తే కొడుకొచ్చి కూర్చుంటాడు, రారా షాపు దగ్గరికి అంటాడు. వాడు వడ్రంగి కావచ్చు, లేకపోతే కంసాలి కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాడు వచ్చి కూర్చుంటాడు. వాడు అలా నాన్నకేసి చూస్తూ ఉంటాడు. ఓ రోజు నాన్న లేటుగా వస్తాడు. ఎవడో వస్తాడు, సార్ ఇది ఇరిగిపోయింది, ఇది కొంచెం అతికించాలి అంటాడు, పంచర్ వేయాలి అంటాడు. ఆ కుర్రాడు గబగబా గబగబా చూసి పంచర్ వేసేస్తాడు నాన్న వచ్చే లోపులో. మనం అనుకుంటున్నాం నాన్న ఏంట్రా షాపులో వచ్చి కూర్చోమంటున్నాడు అనుకుంటాం మనం, కానీ నాన్న మనసులో ఏముందో తెలుసా? చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, నా యాత్రకు శ్రీకారం చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు.
చిన్నప్పుడు మా నాన్నగారు ఆ భీమవరం పక్కన విస్సాకోడలని ఒక ఊరుంది, అక్కడ కాలువ ఉంటుంది, తాడేరెళ్ళే కాలువ. ఆ కాలువలోకి తీసుకెళ్లి నన్ను తోసేసి నా పొట్ట కింద చెయ్యి పెట్టి మా నాన్న నాకు ఈత నేర్పేవాడు. నేను ఈత నేర్పుతున్నాడు అనుకున్నాను, కానీ నాన్న మనసులో ఏముందో నాకు అర్థం కాలే. నేను ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ దగ్గరికి వెళ్ళి పాడినప్పుడు, పాకిస్తాన్లో అల్ఖైదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాడినప్పుడు, అక్కడ బాంబు దాడులు జరిగినప్పుడు, నేను ధైర్యంగా ఇండియా వచ్చినప్పుడు నాకు అర్థమైంది, నాన్న నాకు ఈత నేర్పలే, ఏం నేర్పాడా అని. ఈత కొరకు నన్ను నీట నెట్టడమే తెలుసు గాని. మీ పిల్లలకి మీరు సైకిల్ నేర్పుతారు, నాన్న పట్టుకున్నాడు అనుకుంటాడు, వాడు సైకిల్ తొక్కుతూ ఉంటాడు. నాన్న పట్టుకున్నావు కదా అంటాడు. రోజు నాన్న పట్టుకునే ఉంటాడు, వాడు తొక్కుతూనే ఉంటాడు. కానీ ఒకరోజు నాన్న పట్టుకోవడం వదిలేస్తాడు, వాడు సైకిల్ తొక్కుకుంటూ పెడతాడు. అక్కడ నేర్పింది సైకిల్ తొక్కడం కాదు, నాన్న ఏం నేర్పాడో తెలుసా? ఈత కొరకు నన్ను నీట నెట్టడమే తెలుసు గాని, ఈత కొరకు నన్ను నీట నెట్టడమే తెలుసు గాని, నా తెగువకు ఉగ్గు పాలు పడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ఏమి తండ్రి రెంటాల, రెంటాల వెంకటేశ్వరరావు గారు రాసిన గజల్. ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి. నాన్న ఏడవడం చూస్తాం మనం, అమ్మ ఏడవడం చూస్తాం, కానీ నాన్న ఏడవడం మనం ఎప్పుడూ చూడం. మీరు ఇంటికి ఆలస్యంగా వెళ్ళండి, అమ్మ ఏడ్చేస్తుంది. అమ్మా ఇదేంటమ్మా ఇవాళ కూరలో కొంచెం ఉప్పు తక్కువైందమ్మా, ఉప్పు ఎక్కువైందమ్మా అని మీరు అనండి, విలవిల విలవిలలాడిపోతుంది అమ్మ. ఏం చేయాలో దాన్ని ఎలా సరిదిద్దాలో తెలియదు. గబగబా వంటింట్లోకి వెళ్ళి అయ్యో నా బిడ్డకి ఎలా పెట్టారంటే ఏడుస్తుంది లోపల, అది మనకు తెలియదు. కానీ అమ్మ కూడా ఏడుస్తూనే ఉంటుంది, మనం చూస్తూనే ఉంటాం. కానీ నాన్న ఏడవడం చూడం మనం. ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి. నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలా? వీడేదో అమెరికా వెళ్ళి చదువుతానంటున్నాడు, బ్యాంక్ అప్పు తేవాలా, అనపర్తిలో ఉన్న రెడ్డి గారిని మూడు పైసలు వడ్డీకి తేవాలా, ఏం తేవాలా, ఏం చేయాలా, ఎలా చదివించాలా పిల్లల్ని?
ఏం చేయాలి? ఎలా చదివించాలి పిల్లల్ని? నన్ను నేను అమ్ముకుని చదివించాలా? నన్ను నేను తాకట్టు పట్టుకుని చదివించాలా అని అనిపించినప్పుడు నాన్న నిర్వీర్యమైపోతాడు. ఇంకేమి మిగలదా అని అనిపించినప్పుడు నాన్న నిర్వీర్యమైపోతాడు. నాన్న భార్య ముందు, బిడ్డల ముందు, అమ్మ నాన్నల ముందు ఏడవడు నాన్న. వాడికి కన్నీళ్ళు వస్తాయి. వాడు కోటీశ్వరుడైనా ఎంత వేల కోట్లు ఉండొచ్చు, వాడికి కన్నీళ్ళు వస్తాయి నాన్నకే. ఎక్కడో వెలగని ఒక స్ట్రీట్ లైట్ కింద, లేకపోతే గదిలో మొత్తం దీపాలన్నీ ఆర్పుకుని నాన్న కూడా ఏడుస్తాడు. పాపం వాడికి కన్నీళ్ళు వస్తాయి. కానీ నాన్న కదా, నాన్న కదా. అమ్మైతే కన్నీళ్ళు ఇలా తుడిచేసుకుంటుంది, కానీ నాన్నకి కన్నీళ్ళు వస్తే కన్నీళ్లు తుడుచుకోడు నాన్న. కన్నీళ్ళని కళ్ళల్లోనే ఉంచుకుంటాడు. ఆ కళ్ళల్లోనే కన్నీళ్లు ఇంకిపోయేలా వరకు ఆగుతాడు. ఆ ఇంకిపోయిన కన్నీళ్ళని మళ్ళీ రక్తంలోకి పంపించుకుంటాడు, శరీరంలోకి. మళ్ళీ వాటిని దేనికోసం ఖర్చు పెడతాడో తెలుసా నాన్న? ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి, ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి, నాకై చెమటగా ఖర్చు పెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. గజలు ఆఖరి చరణం. నా జీవం నా సారం, my life, my essence of my life. ఇవాళ మీరందరూ గొప్ప గొప్ప ఘనతలు సాధించవచ్చు, కానీ జీవితంలో వెళ్ళిన కొద్దీ వెళ్ళిన కొద్దీ మీకు అర్థమవుతుంది, సాధించింది నేను కాదురా, దీని వెనకాల ఎవరున్నారని తర్వాత అహం తగ్గిన తర్వాత అర్థమవుతుంది. ఏమని? నా జీవం నా సారం, నా జీవం నా సారం చీల్చి చూసుకుంటే గాని నాన్న ఇలా నేనై జీవిస్తున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు.
ధన్యవాదాలు. Thank you so much Srinivas Reddy గారు. ఇంకా మీరు గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయాలి, ఊరుకు మంచి చేసేవి. ఊరు ఎప్పుడు కూడా గట్టిగా అడగదు, మౌనంగా అడుగుతుంది. ఆ ఆర్ద్రత మనం అర్థం చేసుకోవాలి. ఈ ఊరికి ఏం కావాలి, ఈ ప్రజలకి ఏం కావాలి అని అర్థం చేసుకుని ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మీరు చేయాలి. ఆ కార్యక్రమాల్లో మేము కూడా రండి శ్రీనివాస్ రెడ్డి గారు. ఆ.